Siddipet జిల్లా గజ్వేల్ మండలం గిరిపల్లి గ్రామంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఐకేపీ అధికారులతో కలిసి గజ్వేల్ ఎంపీడీఓ ప్రవీణ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయటం జరుగుతుందని, తమ పంటలో 17 తేమ శాతం మించకుండా వడ్లను ఆరబెట్టాలని రైతులను కోరారు. ప్రభుత్వ ధర ప్రకారం క్వింటాల్ 2203 రూపాయలు, రెండవ రకం వడ్లకు 2100 రూపాయలు చెల్లిస్తుందని చెప్పారు. కార్యక్రమంలో గజ్వేల్ ఐకేపీ అధికారి యాదగిరి, సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
ఐకేపీ ద్వారా మహిళా సంఘాల ద్వారా వడ్ల కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివో సంఘ అధ్యక్షురాలు, మండల ఎంపీఓ గారు, ఏపీఎం గారు, గ్రామ సెక్రటరీ గారు, అట్లాగే గ్రామ పెద్దలు, హమాలి సోదరులందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా గ్రామ ప్రజలు ఇట్టి సెంటర్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ, ముఖ్యంగా ప్రజలకు, రైతులకు సూచించేది ఏమంటే, వరి కోత అవగానే వరిని కొంత ఎండబెట్టి మనకు మాయిశ్చర్ కాంటెంట్ 17 లోపు వచ్చేలాగా చూసుకోవాలని చెప్పేసి వాళ్ళకు సూచించడం జరుగుతుంది. సో మనకు ప్రభుత్వం నిర్ణయించిన రేట్ ప్రకారం ఏ గ్రేడ్ వరి అయినట్లయితే 2203 రూపాయలు, అట్లాగే మిగతా ధాన్యానికి 2183 రూపాయలు చెల్లించడం జరుగుతుంది. సో సకాలంలో సక్రమంగా ఆరబెట్టి త్వరగా వారికి వాళ్ళే బస్తాలు కూడా నింపినట్లయితే మనకు కొనుగోలు కేంద్రంలో ఈజీగా మనం కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ధాన్యాన్ని కూడా సకాలంలో మనము మిల్లు కూడా పంపే అవకాశం ఉంటుంది. సో ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ, రైతులందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.